ఒకవైపు 18వ తేదీ ఖమ్మంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశంలో పుట్టి 100 ఏళ్ళు అవుతున్న సందర్భంలో 5 లక్షల మంది బహిరంగ సభ ఏర్పాట్లలో ఉండటం వల్ల ఆలస్యమైంది. ఈనాడు సింగభూపాలెం యూత్ ఆధ్వర్యంలో ఇటు సంక్రాంతి, నూతన సంవత్సరం, మొన్న జరిగిన క్రిస్మస్, అన్ని పండుగలు, క్రిస్మస్ అయిపోయింది, జనవరి 1 అయిపోయింది, సంక్రాంతి వస్తా ఉంది. ఈ సందర్భంగా సింగభూపాలెం యూత్ ఆధ్వర్యంలో ఇక్కడ పెద్దలందరూ ఒక 6 మండలాలు, ఆరు మండలాల స్థాయి వాలీబాల్ పోటీలను ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. మద్దుకూరు, సీతాయిగూడెం రెండు టీములు, చండ్రుగొండ మండలం, రెండు కూడా మంచి గ్రామాలు. వారితో మాకు చాలా అనుబంధం ఉన్నది. మద్దుకూరు పోడు భూముల పోరాటంలో వాళ్ళతో ఉన్నాం, సీతాయిగూడెంలో ఉన్నాం. ఈ రెండు కూడా మంచి క్రీడాకారులకు హృదయపూర్వక ధన్యవాదాలు. సహకరించిన గ్రామ పెద్దలందరికీ, ఇక్కడ ఉన్నటువంటి సిపిఐ శాఖ కార్యదర్శి నరసింహరావు గారు, ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మన గ్రామ ఉప సర్పంచ్గా ఎన్నికైనటువంటి ధర్మ గారు, సిపిఐ నాయకులు పెద్దలు ఎర్రం రాజు గారు, శీలపోగు సురేష్ గారు, ఆ పాపారావు గారు, జాన్ విక్టర్ గారు, మా హెల్త్ మేడం గారు, ఫాస్ట్.